సో మన బాడీలో చాలా చిన్న ఆర్గన్ బట్ చాలా ఇంపార్టెంట్ ఆర్గన్ ఏదైనా ఉంది అని అంటే మనం పాంక్రియాస్ అని చెప్పుకోవచ్చు. పాంక్రియాస్కి సంబంధించి కూడా మెయిన్గా షుగర్ రెగ్యులేషన్ దగ్గర నుంచి, హార్మోనల్ రెగ్యులేషన్ దగ్గర నుంచి, డైజెషన్కి హెల్ప్ అవుతుంది అని చెప్పి ఇలా కొన్ని ఫంక్షన్స్ మనకు తెలిసిన భాషలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం మన కామన్ నోట్. కానీ పాంక్రియాస్కి సంబంధించినటువంటి జబ్బులు ఏదైతే ఉన్నాయో చాలా కొద్ది మందికే తెలుసు అవగాహన దానికి సంబంధించి. సో వీటి గురించి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ రవికాంత్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సో యూజువల్గా పాంక్రియాస్కి ఎలాంటి జబ్బులు వస్తూ ఉంటాయి? కడుపులో నొప్పి అన్నంత మాత్రాన అది ఏ నొప్పి అన్నది చెప్పలేం కదా sir. So if it is related to pancreas, what is it about?
Pancreas సమస్యల్లో కామన్గా వచ్చేది Pancreatitis అంటారు. ఐటిస్ అంటే ఏంటంటే దాంట్లో ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ వస్తే ఐటిస్ అంటారు. ఇప్పుడు అపెండిసైటిస్, అపెండిక్స్ ఇన్ఫెక్షన్ కానీ వస్తే దాన్ని అపెండిసైటిస్ అంటారు. ప్యాంక్రియాస్లో వస్తే Pancreatitis అంటారు. పాంక్రియాస్ అనేది మనకి 150 గ్రాములు ఉంటుందండి మనిషికి. బాడీలో అడ్డంగా పడుకుని ఉంటుంది. తర్వాత ఇది తల, పాంక్రియాస్ తల భాగము, ఇది మెడ. ఈ రక్తనాళాలు ఉన్నాయి కదా, బ్లూ అండ్ రెడ్ ఉన్నది, ఈ ఈ ఈ నిలువుగా ఉండేది మెడ భాగము. తర్వాత ఇది బాడీ ఆఫ్ the పాంక్రియాస్, ఇది tail of the pancreas. So ఇలా నాలుగు భాగాలుగా ఉంటుంది. ప్యాంక్రియాస్కి రెండు రకాల ఫంక్షన్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇది రోజుకి లీటర్న్నర ప్యాంక్రియాటిక్ జ్యూస్ని తయారు చేస్తుంది. ఈ ప్యాంక్రియాటిక్ జ్యూస్ అనేది మనకి డైజెషన్కి ఉపయోగపడుతుంది. సో ఈ ప్యాంక్రియాటిక్ జ్యూస్ మనకి బాడీలో నోట్లో ఉమ్ము లీటర్న్నర తయారవుతుంది. లోపల యాసిడ్ జీర్ణాశయంలో లీటరు లీటర్న్నర మధ్యలో తయారవుతుంది. తర్వాత ఫ్యాట్ డైజెషన్ కోసం బైల్ పసరు సంచిలో పసరు ఉంటుంది కదా, అది లీటర్న్నర తయారవుతుంది. ప్యాంక్రియాటిక్ జ్యూసు లీటర్న్నర తయారవుతుంది. ఇన్ని లీటర్లు కలిస్తే మనకి ఆల్మోస్ట్ 7-8 లీటర్లు దీంట్లోకే, 7-8 లీటర్లు దీంట్లోకే మనకి పేగుల్లోకి వస్తాయి. ఇవన్నీ కూడా అబ్జర్వ్ అయిపోతాయి, మళ్ళీ మన బాడీలో కలిసిపోతాయి. మళ్ళీ మొత్తం దాన్ని అంతా డైజెషన్ అయిన తర్వాత మొత్తం వాటర్ దాంట్లో ఉన్న వాటర్ జ్యూస్ అంతా కూడా బాడీ లాగేసుకుంటుంది అనమాట. ఈ పాంక్రియాస్ అనేది ప్యాంక్రియాటిక్ నొప్పి ఎలా ఉంటుందంటే సర్వసాధారణమైన ఎనీ గ్యాస్ నొప్పిలాగా ఒక నొప్పి అనేది వస్తే నేను పాంక్రియాస్ నొప్పి అని చెప్పి రాదు కదా, యూజువల్గా మనం కనిపెట్టాలి దాన్ని. కడుపులో నొప్పి బొడ్డు పై భాగంలో వీపులోకి పాకి వస్తుందన్నమాట. వీపులోకి పాకితే దాన్ని Pancreatitis నొప్పి కింద అనుమానించవచ్చు. ఎందుకని వీపులోకి పాకుతుందంటే పాంక్రియాస్ వెనక భాగంలో ఉంటుంది, ముందు భాగంలో అంతా పేగులు ఉంటాయి మనకి, ఆ పేగులు వెనకాల పాంక్రియాస్ ఉంటుంది కాబట్టి మనకి ఆ నొప్పి వీపులోకి పాకుతూ ఉంటుంది అనమాట. సో అది ఒక లక్షణం, దాన్ని బట్టి మనం అనుమానించవచ్చు ఇది ప్యాంక్రియాటిక్ నొప్పి అయ్యి ఉండొచ్చు అని. సో అలా ఈ ప్యాంక్రియాటిక్ నొప్పి అనేది మనం కనిపెట్టవచ్చు. తర్వాత స్కానింగ్ చేస్తే అల్ట్రాసౌండ్ స్కాన్ అనుకోండి, తక్కువ ఖర్చులో అయిపోతుంది, 1000 నుంచి 1500 రూపాయల మధ్యలో అయిపోతుంది. దాంట్లో ఒక్కోసారి ప్యాంక్రియాస్లో సూడోసిస్ట్ ఉన్నా తెలుస్తుంది, లేదంటే ప్యాంక్రియాస్లో కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉన్నా తెలుస్తుంది. ఒక్కోసారి దీని ముందు అంతా పేగులు ఉంటాయి కాబట్టి, ప్యాంక్రియాస్ ముందు పేగులు ఉంటాయి కాబట్టి ఆ పేగుల్లో గ్యాస్ ఉంటే అల్ట్రాసౌండ్ స్కాన్లో గ్యాస్ ఉంటే సరిగ్గా కనపడదు, గ్యాస్ ఉన్న తర్వాత వెనకాల ఉన్నది ఏది కనపడదు. అలాంటి టైంలో మనం సిటీ స్కాన్ చేసుకుంటే దాంట్లో బాగా తెలిసే అవకాశం ఉంది. సో ఇప్పుడు సడన్గా నిప్పు అంటుకున్నట్టు మొత్తం ప్యాంక్రియాస్ అంతా అంటుకుపోవటాన్ని అక్యూట్ Pancreatitis అంటారు. సో దీంట్లో ఏమవుతుందంటే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్లో సడన్గా ప్యాంక్రియాస్ నుంచి మొత్తం ప్యాంక్రియాస్లోంచి ఎమ్ఎల్ఏస్, లైపేజ్ అనే ఎంజైమ్స్ ఉంటాయి, ట్రిప్సిన్ అనేవి. ఇవి ఎంత పవర్ఫుల్ ఎంజైమ్స్ అంటే ఈ ఎంజైమ్స్ తీసి చేతి మీద వేస్తే ఇదంతా పుండులాగా అయిపోద్ది, మొత్తం తినేస్తుంది. డైజెషన్కి మన ఫుడ్నంతా డైజెస్ట్ చేసే ఎంజైమ్స్ అన్నమాట. ఆ ఎంజైమ్స్ అంత పవర్ఫుల్. అవి ఈ సన్న నాళం కనపడుతుంది చూసారా, ప్యాంక్రియాస్ మధ్యలో తెల్ల నాళం, ఈ నాళంలోంచి పేగులోకి వెళ్ళాలి. ఆ పేగులోకి వెళ్లకుండా ఈ ప్యాంక్రియాస్నే తినేస్తుంది, ప్యాంక్రియాస్లోనే రిలీజ్ అయిపోయి ప్యాంక్రియాస్నే తినేసి ఇదంతా కొంతమందికి అక్యూట్ Pancreatitis వచ్చినప్పుడు అంతా కొద్దిగా ఇన్ఫెక్షన్ వచ్చి కొద్దిగా కమిలినట్టు ఇలా ఎర్రగొచ్చి మళ్ళీ కొన్నాళ్ళకి హీల్ అయిపోద్ది. ఇప్పుడు చెంప మీద గట్టి కొట్టామనుకోండి కమిలినట్టు ఉంటుంది ఒక రోజంతా, మళ్ళీ హీల్ అయిపోతుంది. అలాగే ప్యాంక్రియాస్ అంతా అలా అవ్వచ్చు. అది మైల్డ్ Pancreatitis. సివియర్ Pancreatitis ఏమవుద్ది, ఇదంతా ఒకేసారి కుళ్ళిపోద్ది, with in a matter of ఒక 3-4 గంటల్లో కుళ్ళిపోద్ది. కొంతమందికి ఒక రోజులో కుళ్ళిపోతుంది, మొత్తం కుళ్ళిపోతుంది. అది ఎక్కడ కుళ్ళిపోతుంది, తోక భాగం కుళ్ళిపోతుందా, తల భాగం కుళ్ళిపోతుందా, బాడీ భాగం కుళ్ళిపోతుందా అనేది చెప్పలేము. దాన్ని ప్యాంక్రియాటిక్ నెక్రోసిస్ అంటారు. ఆ నెక్రోసిస్ అనేది వచ్చిన వాళ్ళకి చాలా సివియర్ డిసీజ్ అనమాట. వాళ్ళు చాలా రోజులు ఐసీలో ఉంటారు. వాళ్ళకి ఏది తీసుకున్నా కానీ విపరీతమైన కడుపు నొప్పి వస్తుంది కాబట్టి నోటి ద్వారా ఏం తీసుకోలేరు. అందువల్ల వాళ్ళకి సపరేట్గా ముక్కులోంచి ఒక పైప్ పెట్టి ప్యాంక్రియాస్ కింద భాగంలో పేగుకు వచ్చే వరకు పెట్టి దాంట్లోంచి ఫీడింగ్ ఇస్తే వాళ్ళకి నొప్పి రాదనమాట. చాలా రోజులు సెలైన్ పెట్టడం, చాలా రోజులు కుళ్ళిపోయిన ప్యాంక్రియాస్ ఇన్ఫెక్షన్ రాకుండా యాంటీబయాటిక్ ఇవ్వటం, ఇవన్నీ లక్షల్లో ఖర్చు అయిపోతుంది చాలామంది పేషెంట్స్కి. ఇప్పుడు మామూలు హాస్పిటల్లోనే 1 లక్ష 2 లక్షలు బిల్ అవుతుంది. అదే ఏదన్నా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే కనుక 10-20 లక్షలు కూడా బిల్ అయిపోవటం అనుకోవటంలో సందేహం ఏం లేదు. ఈ ప్యాంక్రియాటైటిస్కి మూల కారణం ఏంటి అన్నారనుకోండి, ప్యాంక్రియాటైటిస్కి ఇంజురీ. దీన్ని కాన్తో గేమ్స్ ఆడకూడదు అన్నట్టు ప్యాంక్రియాస్తో ఎప్పుడు గేమ్స్ ఆడకూడదు. ఇది ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుద్దో తెలీదు. ఇప్పుడు లివర్ని, ఇప్పుడు మీరు ప్రమోద్ మహాజన్ అని ఒక బీజేపీ లీడర్ ఉన్నారు, ప్రవీణ్ మహాజన్, ప్రమోద్ మహాజన్ అని ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ఒకతను బీజేపీలో టాప్ పొజిషన్కి వెళ్ళాడు. తను వాళ్ళ బ్రదర్ వచ్చి తన్ని పిస్టల్తో షూట్ చేశాడు. ఆ బుల్లెట్ ప్యాంక్రియాస్లోంచి వెళ్ళింది.
ఆ పేషెంట్ని బతికించడానికి పెద్ద పెద్ద డాక్టర్లు ఇండియా మొత్తం నుంచి వెళ్ళినా వాళ్ళు బతికించలేకపోయారు. ఎందుకంటే లివర్లోంచి బుల్లెట్ వెళ్తే లివరు బ్లీడింగ్ అవుతుంది, బ్లీడింగ్ ఆపేసి ఎలాగోలా చేస్తే మనిషి బతికిపోతాడు. కానీ ప్యాంక్రియాస్లోంచి బుల్లెట్ వెళ్తే కనుక పాంక్రియాస్ బ్లీడింగ్ అనేది ఎలాగోకలాగా ఆపొచ్చు, కానీ దీన్ని వచ్చిన జీర్ణరసాలన్నీ ఆ చుట్టుపక్కల వచ్చేసి దాన్ని డైజెస్ట్ చేసేసి మొత్తం కుళ్ళిపోయినట్టు అయిపోతే దాన్ని కంట్రోల్ చేయటం చాలా కష్టం అనమాట. Unpredictable disease. నాకు ఇప్పటికీ గుర్తుంది, నేను నిమ్స్లో స్టడీస్ చేసేటప్పుడు మా ప్రొఫెసర్ పాంక్రియాస్ మీద ఇంత చిన్న పులిపిరికాయలాగా ఇంత నీటి గడ్డ ఫామ్ అయింది. ఆ పేషెంట్కి ఇంత నీటి గడ్డని తీసేసాం, ఎక్కువ కూడా ముట్టుకోలే ప్యాంక్రియాస్ని. జాగ్రత్తగా ప్యాంక్రియాస్ని వీలైనంత టచ్ చేయకుండా దాని మీద ఉన్న ఆ పులిపిరిలాగా ఉన్న నీటి గడ్డని మెల్లగా తీసేసాం, ఎక్కువ టచ్ కూడా చేయలే. నెక్స్ట్ డే ఎంత భయంకరంగా రియాక్ట్ అయిందంటే మొత్తం పాంక్రియాస్ బొగ్గులాగా కుళ్ళిపోయింది.
అబ్బా!
ఒక్క రోజులో మొత్తం కుళ్ళిపోయి ఇక్కడంతా ఎప్పుడైతే ప్యాంక్రియాటిక్ జ్యూసెస్ అన్నీ వచ్చినాయి, నేనేం చెప్పాను, ప్యాంక్రియాస్కి ముందే పేగులు ఉంటాయని చెప్పాను. ఈ జ్యూసెస్ అన్నీ ఉండి చీమ్ పట్టేసింది, అది బయటికి రావడానికి దారి ఉండదు, కరెక్ట్ పొట్ట మధ్యలో. కాబట్టి ఎటు ఇక్కడ చర్మం పైన అనుకోండి ఏదో ఒకటి బయటకు వచ్చేసి చీమ్ బయటకు వచ్చేస్తే మనకి మనిషి ఇంప్రూవ్ అవుతారు. అంత పెద్ద చీమ్ ఉండి పక్కనే పెద్ద పేగులోకి దారి చేసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి అంత విరోచనం పేగులోకి వెళ్ళిపోయేసరికి పేషెంట్ చావు బతుకుల స్టేజ్కి వెళ్తే మళ్ళీ పెద్ద ఆపరేషన్ చేసి దాన్ని సరిచేసి పేగు కొలాస్టమీ అని పేగు బయటికి పెట్టాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ దాన్ని సరి చేయడానికి ఇంకొక ఆపరేషను. అలా ఏది ఇంత చిన్న పాంక్రియాస్ మీద ఉన్న చిన్న పులిపిరికాయ అంత చిన్న నీటి గడ్డను తీసి ఎక్కువ ముట్టుకోకుండా ఉంటేనే, నేనే ఉన్నాను ఆపరేషన్లు అసిస్ట్ చేస్తాను. ఇదేంటి అంతకుముందు ఆపరేషన్ చేసేటప్పుడు ఇలా మనం పక్కనే పాంక్రియాస్ కనపడుతుంది అనుకోండి, ఇదేదో బాగుంది అని ఇలా టచ్ చేద్దామని టచ్ అయిపోతుంటే మా సార్ వాళ్ళు ఆపరేషన్ చేసే పరికరాలు తీసుకుని టక్కుని చేతి మీద ఒకటి కొట్టేవాళ్ళు, అది పాంక్రియాస్ ముట్టుకొని కూడా ముట్టుకోకూడదు అని చెప్పేవాళ్ళు. సో అలాంటి అవయవం అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది కానీ భయంకరంగా రియాక్ట్ అవుతుంది. సో ఇలా దీనికి ఇంజురీ అయితే వైల్డ్గా రియాక్ట్ అవుద్ది. ఆ వైల్డ్గా రియాక్ట్ అయ్యి ఇంజురీ చేసేది ఏంటి? ఆల్కహాల్. మోస్ట్ కామన్ కాజ్, అన్నిటికన్నా ఎక్కువ పాంక్రియాస్ డ్యామేజ్ దేని వల్ల జరుగుతుందంటే ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి alcohol is a irritant to pancreas. So అది ఇరిటెంట్ అయ్యి దాంట్లో పేగుల్లోకి రిలీజ్ చేయాల్సిన ఎమ్ఎల్ఏస్ లైపేస్ ట్రిప్సిన్ని ప్యాంక్రియాస్లోనే రిలీజ్ చేసేసుకుని దాన్ని అదే చంపేసుకుని మనల్ని చచ్చేంత బాధ పెట్టుద్ది అనమాట. కాబట్టి పొరపాటును కూడా ప్రాబ్లం ఏంటంటే Pancreatitis వస్తుంది, విపరీతమైన నొప్పి వస్తుంది, వాళ్ళకి అడ్మిట్ అవుతారు. మనం మంచిగా సెలైన్ పెట్టి ఇంజెక్షన్ పెట్టి ప్యాంక్రియాస్ని అంతా తగ్గిస్తాము, దాన్ని శాంతింపజేస్తాం, చక్కగా హ్యాపీగా ఉంటుంది.
మళ్ళీ ఒక 2 నెలల తర్వాత వెళ్ళి మళ్ళీ ఆల్కహాల్ తాగొస్తారు. అప్పుడు ఇంకా భయంకరమైన Pancreatitis వస్తుంది. సో Pancreatitis ఉన్న వాళ్ళకి మోస్ట్ కామన్ కాజ్ ఆల్కహాల్. ఈ ఆల్కహాల్ అనేది మళ్ళీ మళ్ళీ తీసుకోకూడదండి.
సరే, ఇప్పుడు మనం లివర్ గురించి మాట్లాడుకున్నప్పుడు లివర్ అనేది డీటాక్సిఫై చేస్తుంది కాబట్టి ఆల్కహాల్ అంటే టాక్సిన్స్ డీటాక్సిఫై చేసి అది ఫ్యాట్ కింద మారుస్తుంది అని అనుకున్నాం కదా. పాంక్రియాస్కి ఎందుకు ఆల్కహాల్ తీసుకోకూడదు? దాన్ని ఏం చేస్తుంది?
యూజువల్గా దానికి స్పెసిఫిక్ రీజన్ అంటూ ఉండదండి. ఆల్కహాల్ is a pancreatic కూడా టాక్సిన్ అనమాట. ఇప్పుడు మనం అటు తిరిగి ఇటు తిరిగి ఎటు వెళ్ళినా పేగుల్లోంచి వెళ్ళాల్సిందే, జీర్ణ వ్యవస్థ దగ్గర నుంచి దాటుకుని వెళ్ళాల్సిందే. తర్వాత వెళ్ళిన బ్లడ్లో ఆల్కహాల్ లెవెల్స్ పెరుగుతాయి. ఆ లెవెల్స్ పెరిగినప్పుడు కూడా ఇది డైరెక్ట్ టాక్సిన్. దీని మీద అంటే కొన్నిటికి కొన్ని ఏం అవ్వదు, మనం చర్మం మీద కొన్ని వేసినా ఏం అవ్వదు.
ఓకే,
అదే కంట్లో అదే ఒక చుక్క వేస్తే మనకి వెలువెల్లాడిపోతాం.
విలవిల్లాడిపోతాం. అవును.
అట్లా ఇది అలా ఆల్కహాల్ తగిలితే పాపం వెలువెల్లాడిపోద్ది. కాబట్టి ఒక్కసారి Pancreatitis వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ దాని జోలికి వెళ్ళకండి ఆల్కహాల్. సో ఇంకో కారణం ఏంటంటే పసర సంచిలో రాళ్ళు వచ్చి ఇక్కడ ఇరుక్కున్నా కానీ Pancreatitis వచ్చే అవకాశం ఉంటుంది.
సో మీరు చెప్తుంటే అన్ని రోగాలకి మూల కారణం ఆల్కహాల్ అన్నట్టుగా అనిపిస్తుంది సార్. లివర్ పాడైపోవాలనుకున్నా, పాంక్రియాస్ పాడైపోవాలనుకున్నా alcohol, alcohol. Better stay away from alcohol. Thank you so much sir.
Thank you.